హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీలో పెన్షనర్లకు మరో ముఖ్య ప్రకటన. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఏపీలో జూన్ నెలకు సంబంధించిన పెన్షన్ను కూడా బ్యాంక్ అకౌంట్లోనే వేస్తామని ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. జూన్ 1న పెన్షన్ను లబ్ధిదారుల అకౌంట్లోకి జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఇక దివ్యాంగులు, నడవలేని వారు, ఆరోగ్యంతో బాధపడుతున్న వారికి మాత్రమే ఇంటి వద్దకు వెళ్లి పెన్షన్ అందజేస్తామన్నారు. ఎన్నికల కోడ్ నేపథ్యంలో వాలంటీర్ల సేవలపై ఎన్నికల సంఘం ఆంక్షలు విధించింది. వారితో పెన్షన్ను పంపిణీ చేయొద్దని ఆదేశించింది. దాంతో ఏప్రిల్ 1వ తేదీన గ్రామ, వార్డు సచివాలయాల్లో పెన్షన్ను అందజేశారు. మే నెలలో అయితే లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లోకి డబ్బు జమ చేశారు.
జూన్ నెలకు సంబంధించి కూడా బ్యాంకు ఖాతాల్లోనే వేయాలని నిర్ణయించింది. అయితే మరోవైపు ప్రతిపక్ష పార్టీ నేతలు మాత్రం గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగుల ద్వారా ఇంటింటికి పెన్షన్ డబ్బులు పంపిణీ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please support చేయండి.